అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. జూలై ఐదవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి ముఖ్య అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక ఎవరైతే ముందుగా ఈ యొక్క తులా రాశి వారు మా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఇప్పుడు తులా రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి ప్రతి అంశాలు కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు అయితే గతంలో మీ వెంటపడినటువంటి సమస్యలు అన్నిటినీ కూడా మీకు అయితే రేపటి రోజున ముగింపు చెప్పబోతున్నారని చెప్పుకోవాలి. మీకు మీ పట్ల మరింత నమ్మకాన్ని కూడా పెరిగే విధంగా చేయబోతుంది. మీ యొక్క పనితీరు, మీరు చేసేటువంటి పనుల పట్ల మీ యొక్క లక్షణాలు, అదేవిధంగా మీ యొక్క గుణగణాలు అన్నిటినీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ఈ యొక్క తులా రాశి వారు చాలా మంచి వ్యక్తులు, అదేవిధంగా మంచి హృదయాలు అని చెప్పుకోవాలి. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు చాకచక్యంగా చాలా తెలివిగా ఏదైనా ఒక దాని నుండి అయితే ఒక మంచి నిర్ణయాన్ని అయితే మీరు ఎన్నుకోగలుగుతారు. ఎవరికైనా సహాయం చేయాలి అంటే ముందంజలో ఉంటారు. అదేవిధంగా ఏదైనా ఒక దాన్ని నిర్ణయించుకున్నారు అంటే దాన్ని అంతా కూడా పూర్తి చేసేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికే కలుగుతుంది అని చెప్పుకోవాలి. అయితే ఇక రేపటి రోజున మీ యొక్క పనుల్లో మీరు అంతా కూడా చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మీకు కాస్తంత సమయం మీకు దొరికినప్పటికీ కూడా ఆ యొక్క సమయాన్ని అంతా కూడా మీ యొక్క స్నేహితులతో సంతోషంగా గడపబోతున్నారనే చెప్పాలి. చాలా సంతోషంగా మీకు రేపటి రోజున మీకు తెలియకుండానే రోజు మొత్తం కూడా గడిచిపోబోతుందనే చెప్పుకోవాలి. అయితే మీరు అయితే రేపటి రోజున కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కూడా కొన్ని తెలుసుకోవాలండి. అలాగే వాటిని గురించి తెలుసుకొని వాటిని ఏ విధంగా బయటపడాలి, ఏ విధమైనటువంటి జాగ్రత్తలను తీసుకోవాలి, అదేవిధంగా ఏ దే దైవారాధన చేయడం వల్ల మీకు మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మారుతాయో తెలుసుకొని రేపటి రోజున తప్పకుండా ఆ యొక్క దేవతారాధనను కూడా మీరు పాటించండి. ఇక వీరికి ఏదైనా కానీ మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది అండి. ఇక అదేవిధంగా మీ యొక్క కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరిపైన ఎక్కువగానే ఉంటాయి. అలాగే మీ యొక్క పనిని అంతా కూడా చాలా సక్రమంగానే నిర్వర్తించుకోగలుగుతారు. ఇటువంటివి నిర్వర్తించే సమయంలో మీకు ఎన్ని అడ్డంకులు తగిలినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకోగలుగుతారు. కొంతమంది ఏంటంటే అండి, మీ యొక్క పనికి అడ్డు తగిలి మీ యొక్క పనిపైనే మీకు మీకు కానీ చిరాకు పెట్టే విధంగా కొంతమంది అయితే అడ్డంకులు తీసుకువస్తూ ఉంటారు. అటువంటి సమయంలో కూడా మీరు చాలా కూల్గా ఉంటారండి. గంభీరంగా హుందాగా వారికి కనిపిస్తారే కానీ మీ మనసులో మాత్రం చాలా అంటే చాలా బలమైనటువంటి శక్తి అనేది మీకు ఉంటుంది. అంటే మాకు ఎంతమంది అయినా కానీ అడ్డురాని, ఎన్ని సమస్యలు కూడా మమ్మల్ని వెంటాడని, ఎందుకంటే మేము ఆ యొక్క భగవంతుడినే నమ్ముకున్నాం, ఆ భగవంతుడే మాకు అన్నిటికీ కూడా తోడుగా ఉన్నాడు అని చెప్పి మీరు అయితే చాలా ధైర్యంగా ఉంటారు. ఇక అన్నిటినీ కూడా ఆ యొక్క భగవంతుడిపైనే భారం పెట్టి మీకు కీడు తలపెట్టినటువంటి వారిని కూడా మీరు ఏమీ అనరు కాబట్టి వారికై వారే సైడ్ అయిపోయి మిమ్మల్ని ఏమీ కూడా చేయలేక నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోయినటువంటి శత్రువులు కూడా లేకపోలేదు. కాబట్టి అటువంటి మంచి మనస్తత్వం, నిస్వార్థమైనటువంటి మనసుతో అందరూ కూడా బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలి అని చెప్పి మీరు ఎప్పుడు కూడా అనుకుంటారు. కాబట్టి మీకు దైవ బలం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మీకు అంతా కూడా సవ్యంగా సాగిపోతుంది. కాకపోతే ఏంటంటే అండి, మరికొద్ది రోజుల నుండి అనగా మీకు గత కొన్ని రోజుల నుండి కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యలు కొన్ని మిమ్మల్ని ఆర్థికపరమైన ఇబ్బందులు పెడుతూ వస్తున్నప్పటికీ కూడా మీరు ఎక్కడా కూడా నిజాయితీ అనేది అంటే కొంతమంది ఏంటంటే అండి, మీకు ఆర్థికపరమైనటువంటి లాభాలు రావడం లేదు అని చెప్పి అక్రమంగా అయినా కానీ సంపాదించుకోవడానికి పూనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా వీరి యొక్క నిజాయితీని, వీరి యొక్క పట్టుదలను విడిచిపెట్టకుండా మాకు వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, మా యొక్క మనస్తత్వం అనేది ఈ విధంగానే ఎప్పుడు కూడా ఉంటుంది అని చెప్పి చాలా మంచి స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉన్నారు. అయితే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కొంతమేర ఎక్కువగా ఉండడం వలన కొంచెం గత కొంతకాలంగా కొన్ని కొన్ని సమస్యల్లో మీరు చిక్కుకున్నారు అని చెప్పాలి. అయితే మీరు ఇటువంటి వాటి నుండి బయటపడి మంచి ప్రయోజనాలను పొందేందుకు మీకు అయితే ఒక చిన్న పరిహారం కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. రేపటి రోజున అయితే మీరు చాలా ఏకాగ్రతగా ఒక మంచి పనిని అయితే చేయబోతున్నారు. అయితే మీరు అయితే చాలా కాలంగా పెండింగ్లో పెట్టినటువంటి పనిని దాని గురించి అయితే మీకు చాలా మంచి ఆలోచన అనేది కలుగుతుంది అండి. ఆ యొక్క పనిని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఏదైనా ఒక మంచి లాభం వస్తుందేమో, ఏదైనా ఒక వర్కౌట్ అవుతుందేమోనని చెప్పి ఒక మంచి మనసుతో మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనిని అయితే మళ్ళీ మీరు రీస్టార్ట్ చేస్తారు. దాని వలన మీకు ఎంతో కొంత అయినా సరే లాభం అనేది కలుగుతుంది. అలాగే కొంతమందికి చెడు కాలం ఉంటుంది, మంచి కాలం ఉంటుంది. కొంతమంది అయితే చాలా ఎక్కువగా భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మీరు కూడా ఈ యొక్క చెడు కాలం నుండి బయటపడడానికి ఆ యొక్క భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉన్నప్పటికీ కూడా మీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు ఇవి ఏవి కూడా మీ నుండి అయితే దూరం అవ్వడం లేదు. వీటి అన్నిటి నుండి కూడా మీరు విముక్తి కలగడానికి చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, మీరు ఉదయం లేవగానే అయితే మీరు అంటే స్నానం చేసేసి చక్కగా సూర్యోదయానికి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. ఇక అదేవిధంగా సాయం సంధ్యా వేళల్లో ఇంట్లో దీపం వెలిగే విధంగా చూసుకోండి. ఇక అదేవిధంగా ఎవరి మనసును కూడా నొప్పించుకునేందుకు మీరు అసలు ప్రయత్నించకండి. మీ యొక్క పనిని మీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా మీ పనిని మీరు నిర్వర్తించుకుంటూ వెళ్ళండి. ఇక మిగిలినది అంతా కూడా ఆ యొక్క భగవంతునిపై భారం పెట్టండి. ఇక ఈ యొక్క ప్రేమికుల పరంగా ఈ యొక్క రాశికి చెందిన వారి విషయానికి వస్తే కనుక మీ యొక్క ప్రియురాలి అవకతవకల వల్ల మీరు కొంతమేర ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారి యొక్క ప్రవర్తన అనేది మీ యొక్క మనసు కొంతమేర అప్సెట్ కలిగించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే వారి యొక్క ప్రవర్తన అనేది రేపటి రోజున మీకు నచ్చకపోవచ్చు అని అర్థం. ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వారి యొక్క మాట తీరు కానీ, లేదంటే వారి యొక్క ప్రవర్తనలో కానీ, ఈ విధంగా కొంచెం వారి యొక్క ప్రవర్తనలో అయితే మీరు అయితే మూడ్ ఆఫ్ అయిపోతారు.
ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీరు అయితే ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని చేసుకోబోతున్నారనే చెప్పాలి. అలాగే కొంచెం మీ యొక్క భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ఇక మీరు అయితే మీకు మీకోసమే కొంత సమయాన్ని అయితే కేటాయించుకోబోతున్నారు. ఇక అదేవిధంగా కొన్ని అత్యవసర ప్రణాళికల వల్ల మీ యొక్క ప్రణాళికలు అనేవి వాటిలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. అంటే మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు మీకు వచ్చేటువంటి అత్యవసరమైనటువంటి పనుల వల్ల మీరు అనుకున్నటువంటి వాటిలో కొంచెం అంచనాలు అనేవి తగ్గుతాయన్నమాట. కాబట్టి ఇటువంటి విషయంలో మీకు అయితే చిన్న విఫలమ అయితే జరగనుంది. ఇక మీ యొక్క వైవాహిక జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు ఏదైతే కోరుకున్నారో అవి అన్నీ కూడా రేపటి రోజున పొందుకోబోతున్నారు. ఇక అదేవిధంగా మీకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను మీ యొక్క కుటుంబ సభ్యులతో చేయించుకొని వారితో కూడా టైంని స్పెండ్ చేస్తారు. ఇక మీ యొక్క జీవితంలోకి మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది జరగబోతుందనే చెప్పుకోవాలి. ఆ యొక్క వ్యక్తి వలన మీ యొక్క జీవితంలో కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితులను దాటబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వారు ఇచ్చేటువంటి సలహాలు కానీ ఏదైనా ఒక మాట రూపంలో మీకు అయితే మంచి ఆర్థిక అభివృద్ధిని పొందేటువంటి అంశాలు అయితే జరగనున్నాయి. అంటే మాకు ఏదైనా సమస్య ఉంది, మేము ఇలాంటి సమస్యల్ని ఫేస్ చేస్తున్నాము అని మాట మాట కలిపి మాట్లాడేటువంటి సమయంలో దాని గురించి ఏదైనా ఒక మంచి సలహా వారి ద్వారా మీరు పొందడం కానీ ఆ యొక్క సలహా అనేది మీకు నచ్చి దాన్ని పాటించడం ద్వారా మీకు మంచి మేలు అనేది కలుగుతుంది. ఇక మీ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో మీ యొక్క కుటుంబానికి చేరవేసినటువంటి ఒక మంచి సమయం ఇదేననే చెప్పుకోవాలి. అయితే మీరు అయితే మీరు తలదించుకునేటువంటి అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు తలదించుకునేటువంటి ప్రయత్నాలు కాకుండా మీ యొక్క ప్రయత్నాల మేరకు ఒక మంచి అవకాశం కలిగించినటువంటి అవకాశాలు అయితే రానున్నాయి. దాన్ని అయితే ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. సక్సెస్ఫుల్గా మీకు అయితే రేపటి రోజున చాలా మంచి జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో రేపటి రోజున కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలుగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క బంధానికి సంబంధించినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మీలో కొన్ని విభేదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కొన్ని వర్గాలుగా ఇరు వర్గాల మధ్య అంటే మంచి రెస్పాన్స్ అనేది వస్తుందే కానీ కొంతమేర మీరు అయితే ఒత్తిడికి గురయ్యేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి సమస్యల నుండి అదేవిధంగా పెళ్లి కానటువంటి వారు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇటువంటి వాటిల్లో కూడా మీరు అయితే రేపటి రోజున ఒక మంచి గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పాలి. ఇక అదేవిధంగా రేపు సాయంత్రానికి అయితే మీరు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పాలి. అది ఎటువంటి వార్త అంటే అసలు ఇటువంటి వార్తను మేము వినలేము ఏమో, ఆశలు వదిలేసుకున్నటువంటి శుభవార్తను ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ ఏదైనా ఒక వ్యక్తి నుండి కానీ లేదంటే ఒక వ్యక్తి మీ దగ్గరకు వచ్చి చెప్పడం కానీ, అదేంటి అంటే మీరు చేయవలసినటువంటి పని చేసినటువంటి పని ఒక సక్సెస్ అయింది అండి. ఇటువంటి వార్తను అయితే రేపు సాయంత్రానికి మీరు ఏదో ఒక విధంగా వినబోతున్నారని చెప్పాలి. ఆ యొక్క శుభవార్త వల్ల మీ యొక్క ఇంటిల్ల పాది కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇలా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం అయితే మీకు కుటుంబంలో ఏర్పడనుంది. ఈ యొక్క రాశి వారికి సాంకేతిక రంగాలు అంటే విద్యారంగం, పరిశోధనా రంగం, కళాత్మక రంగం ఇటువంటివి అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి అండి. కాబట్టి ఇటువంటి వాటికి సంబంధించినటువంటి రంగాల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి లేదైనా ఏదంటే ఏదైనా ఒక కొత్తగా మనం క్రియేట్ చేయాలి అనుకునేటువంటి వారికైనా కానీ వారికి అయితే చాలా అనుకూలమైనటువంటి రోజు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటి అంటే చక్కగా కష్టపడి పనిచేస్తారు. చాలా నిజాయితీ పరులండి. ఎక్కడా కూడా ఎటువంటి అబద్ధాలు కానీ లేదంటే ఎవరినైనా కానీ మోసం చేసి వారి యొక్క డబ్బును మనం తీసుకుందాము అను, లేదంటే వారి యొక్క కష్టాన్ని మనం ఉపయోగించుకుందాము అను ఎప్పుడూ కూడా కలలో కూడా అనుకోరు. ఎందుకంటే మనకు వచ్చిన దాంతోనే మనం తృప్తిగా ఉండాలి. మనం చేసేటువంటి పని మనకు నచ్చితే చాలు. అదేవిధంగా ఎదుటి వ్యక్తులకు నచ్చి మన యొక్క పనిని గౌరవిస్తే చాలు, మనల్ని గౌరవిస్తే చాలు అనేసి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా పని మీద వచ్చేటువంటి ఆదాయం అది తక్కువ ఎక్కువ అని కాదు, మనం శ్రమ చేస్తే వచ్చింది అది చాలు, ఇలా మనస్తృప్తిగా ఉంటారు. ఈ విధంగా వీరి యొక్క మనస్తత్వం అనేది ఉండడం వలన వీరికి దైవానుగ్రహం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి జాతకులకు సామాజిక న్యాయం, సమానత్వం పట్ల ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. ఎవరికైనా కానీ ఏదైనా ఒక ఆపద వస్తే చెప్పాం కదా, ముందంజలో ఉంటారు. ఎవరికైనా కావాల్సింది ఏదైనా కానీ అంటే మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ వీరు అందించడంలో వీరికి మానసిక సంతృప్తి అనేది కలుగుతుంది. ఇక అయితే మీ యొక్క ప్రతికూలతను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు అయితే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామస్మరణ అసలు మరవకండి. మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క thularasi వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీకు ఎటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.